హాయ్ నమస్తే అండి. వర్షానికి మా పొలం అయితే మొత్తం మునిగిపోయిందండి. చూడండి, చెరువులో లాగా అలలు కొడుతున్నాయి పొలంలో నీళ్లు. నారుకయ్య అయితే మిట్టలో పోసుకున్నాము. అదొక కయ్యేనండి ఉండేది మునగకుండా. ఈ నీళ్ళు తగ్గేదానికి ఇంకా వారం పడుతుందండి. నారు పోసి అయితే ముప్పై ఏడు రోజులు అయిపోయింది. ఈ వర్షం కోసమే మేము ఆగున్నాము, కై మునిగిపోతుందని. చూడండి, ఇది మూలకయ్య, రోడ్ టర్నింగ్ ఇది. ఈ కై తనీగా ఉందండి, ఇది కూడా మునిగిపోయింది. మా ఊరికి తూములు అయితే లేవండి. తూముల్లో నీళ్ళు పోక మా పొలాలు ఇలా అయిపోయినాయి. పైరు నాటుంటే ఇంకా నష్టపోయి ఉంటాము. ఈ వర్షం చెప్తున్నారు కాబట్టి టీవీలో, అందువల్ల మేము పైరు అయితే నాటలేదు. ఇంకా ఈ నీళ్ళు తగ్గే కొందుకే వారం పడుతుంది, నారుకైతే టైం అయిపోతుందండి. రైతు కష్టాలు చూసారా ఎలా ఉన్నాయో.
చూడండి ఎలా అలవలు కొడుతున్నాయో చెరువులాగా. గిన్నెలు కూడా కనపడలేదు. వాన అయితే మమ్మల్ని బాగా ముంచేసింది, నష్టమైతే పోయినాము.
నారైతే ఎప్పుడు ఈ సీజన్లో మిట్టకాయల్లోనే పోసుకుంటాం మేము. ఇదిగోండి నారు, నారు పక్కన కయ్యి, ఇదో ఇదేనండి, అంతా మునిగిపోయింది. చూడండి, మా పొలం చూపించడానికి ఈ మట్టుకు మీకు నిదర్శనము. ఈ మట్టుకు ఉందంటే మా పొలమేనండి, మొత్తం మునిగిపోయింది. నీళ్ళు తగ్గడానికి ఇంకా కొద్ది రోజులు పడుతుంది. బోరుగుంత కాడికి వచ్చి చూసామండి. బోరుగుంత మీద రేకేసున్నాము. బోరుగుంతలో ఏమైనా నీళ్ళు పోయి మోటార్ మోటార్ ఏమైనా మునిగిపోయిందేమో చూస్తే బోరుగుంతలోకి అయితే నీళ్ళు వెళ్ళలేదు. దేవుడు మాకు ఇదొక మంచి చేశాడు. చూడండి, మా పొలం బాగా చల్లా చెదిరైపోయింది. గిన్నెలు మొత్తం ఏం లేదండి, మొత్తం చెదిరిపోయింది. మళ్ళీ గిన్నెలు వేసుకోవాల్సిందేను. నష్టమైతే జరిగింది. చెరువులో లాగుందండి మా మా పొలాలకు. కానీ మా ఊర్లో ఎక్కడ తూములు లేవు. తూములు ఉంటే ఈ నీళ్ళన్నీ అక్కడ తూములు గుండా వెళ్ళిపోతాయి. తూములు లేవు. మేమే కాదండి, ఇంకా ఒక ఐదారు మంది రోడ్డు పక్కన ఇలాగే మునిగిపోయినాయి పొలాలన్నీ. నష్టమైతే వచ్చేసింది. చూడండి ఎలా ఉందో. పొలానికి ఎరువులు కూడా తెచ్చి పెట్టుకున్నామండి నాటుకోవడానికి. మళ్ళీ మా ఊరి దగ్గర ఏరు బారుతుందండి, స్వర్ణముఖి నది ఏరు. ఆ ఏరు బారితేనే మాకు నీళ్లు బో బోరుగుంతలోకి వస్తాయి. బాగా ఫుల్ ఏరైతే వచ్చేసింది. ఈ దారి గుండానే పదహైదు గ్రామాలకి రాకపోకలు జరుగుతున్నాయండి. అయినా ఏరు వచ్చేదానివల్ల బస్సులన్నీ ఆగిపోయినాయి. ఫుల్గా ఏరిపోతుందండి.